హలో బెస్టీస్, నేను మీ Seethaphalmandi Pilla స్వర్ణ. ఇప్పుడు ఇదేంటని అనుకుంటున్నారా? యాక్చువల్గా మా తమ్ముడికి రాఖీ కట్టలేదండి. తమ్ముడికి రాఖీ కడదామని అనుకొని మేము ముగ్గురం అనుకున్నాము. కానీ ఇంకా మా మరదలికి కూడా 4 మంత్స్ కంప్లీట్ అయ్యి 5th month వచ్చింది. తనకు కూడా సర్ప్రైజ్ ఇద్దామనేసి సడన్గా అనుకున్నాము. సండే రోజు వెళ్దామనేసి సడన్గా ఆఫ్టర్నూన్ టైంలో ప్లాన్ చేసేసుకొని తమ్ముడికి రాఖీ కట్టడానికి వెళ్తూ వెళ్తూ శ్రీమంతంకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ తీసుకొని వెళ్ళి, అసలు తెలీదు వాళ్ళకి, తెలియకుండా మేము వెళ్ళి సర్ప్రైజ్ చేసాము. ఇంకా వాళ్ళైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు మా తమ్ముడు, మా mardal. ఎప్పుడు మేము ముగ్గురం వెళ్ళి రాఖీ పండుగ రోజే కడతామన్నమాట రాఖీ. కాకపోతే ఫస్ట్ టైం రాఖీ పండుగ రోజు ఫుల్ వర్షం పడింది. ఇంకా ట్రాఫిక్ జామ్, పిల్లల్ని తీసుకొని ఆ ట్రాఫిక్లో వెళ్ళలేము అనేసి ఇంకా 5th month కూడా స్టార్ట్ అయిపోయింది. ఇలా సర్ప్రైజ్ ఇచ్చేసామన్నమాట తనకి. తనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. పిల్లలతో అందరితో ఫోటో దిగి మేమైతే రాఖీ సెలబ్రేషన్స్తో పాటు మా మరదలకి శ్రీమంతం సర్ప్రైజ్ కూడా ఇచ్చామన్నమాట. తనైతే చాలా హ్యాపీ అండి. మేము కూడా ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఎందుకంటే వాడు మాకు చిన్నప్పటి నుంచి బాగా క్లోజ్ అనమాట. ఎప్పుడు రాఖీ ఫెస్టివల్కి ఒకటే ఇయర్లీ వన్సే కలుస్తాము. ఇంకా మళ్ళీ మధ్యలో కలిసే ఛాన్సెస్ రావేదో ఫంక్షన్స్లో అలాంటి వాటిల్లో కలుస్తామన్నమాట. రాఖీ ఫెస్టివల్కి చాలా వెయిట్ చేశాడు. ఇంకా మేమిద్దరం వెళ్ళకపోయినా పెద్దక్క ఒక్కతే వెళ్ళి ఆ నైట్ 12 o'clock వెళ్ళి కట్టిందంట రాఖీ వర్షంలో. ఇంకా మేమైతే ఇలా శ్రీమంతంతో పాటు రాఖీ సెలబ్రేషన్స్ అనమాట, స్పెషల్ సెలబ్రేషన్స్ లాగా అనిపించాయి. ఎప్పుడు మేము ముగ్గురు సిస్టరమ్స్ కలిసి వెళ్ళడం అలవాటు. ఫస్ట్ టైం విడివిడిగా వెళ్దామని అనుకున్నాము, ఎవరికి వీలైతే వాళ్ళు వెళ్దామని అనుకున్నాము. కానీ దేవుడు మళ్ళీ మా ముగ్గురిని ఒకేసారి వెళ్ళేలాగా చేశాడనమాట. సడన్గా ప్లాన్ ఫిక్స్ అయింది. సడన్ మార్నింగ్ అనుకున్నాము, ఈవినింగ్ కల్లా వెళ్ళిపోయి ఇలా అంతా సెలబ్రేషన్స్ చేసుకొని హ్యాపీగా ఇంకా మాతో పాటు మా చిన్నమ్మని కూడా తీసుకొని వెళ్ళి పెద్దవాళ్ళు ఉండాలనేసి తీసుకొని వెళ్ళాము. ముత్తైదులు అయితే ఎవ్వరు లేరు. ఇంకా మా పిల్లలు మేమే 5 మెంబర్స్ కలిసి పెట్టేసామన్నమాట. ఇంకా సెకండ్ ఎలాగో అత్తయ్య వాళ్ళు చేయాలనుకుంటారు కదా, ఆ కోరిక కూడా తీరిపోయింది మా మరదలికి. అది ఇప్పుడు మేము ఎట్లాగో ఆడపడుచులం కదా, అత్తయ్య వాటింటి సైడ్ నుంచి కూడా తనకి సెకండ్ శ్రీమంతం అయితే జరిగింది. తను అయితే చాలా హ్యాపీ. మా తమ్ముడు కూడా, వాడు మా తమ్ముడు కొడుకు విహాన్, ఇప్పుడు 2 years. ఇంకా చూడాలి, వీళ్ళే పెద్ద ముత్తైదువులు అయిపోయారనమాట ఫంక్షన్కి. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంకా కరెక్ట్గా శ్రీమంతంకి సెట్ అయ్యేలాగా అదంతా డెకరేషన్ వాడి సెకండ్ బర్త్డేకి చేశారు లాస్ట్ మంత్. అట్లానే అది ఉండిపోయింది కాబట్టి ఇంకా చాలా బాగా గ్రాండ్ లుక్ వచ్చింది అనమాట ఆ ఫంక్షన్కి. అదంతా గ్రాండ్ లుక్ వచ్చింది, చాలా బాగా అనిపించింది. ఇంకా మా ఆయన ఒక్కడు మిస్ అయిపోయాడు, మా బావ వాళ్ళందరూ వచ్చారు. మా హస్బెండ్ ఒక్క ఆయన మిస్ అయిపోయాడు అనమాట. ఎక్కడికి ఎక్కడ ఫంక్షన్స్కి అయినా రాడు.
అయినా కూడా ఇంకా కాస్త ఆయన ఎక్కువసేపు వెయిట్ చేయడు అనమాట. వచ్చినా ఇట్లా పని కంప్లీట్ చేసుకోవాలా, వెళ్ళిపోవాలా. ఎక్కువ ఫ్యామిలీస్తో, ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి ఉండే టైప్ అయితే కాదు నా హస్బెండ్. ఇట్లా వెళ్ళినామా ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్లో వచ్చేసినామా అనుకుంటాము. కానీ ఇక్కడైతే మేము 8 o'clock వెళ్తే నైట్ 11 అయింది. అంత టైం అయితే అస్సలు ఉండేవాడు కాదు. ఇంకా సరే మా హస్బెండ్ లేకపోయినా మేము అందరం కలిసి హ్యాపీగా ఎంజాయ్ చేసేసి అయితే వచ్చాము. మా అన్న వదిన కూడా మిస్ అయ్యారు. ఇంకా అన్న వదిన వాళ్ళు అక్కడ కృష్ణాష్టమి బాగా సెలబ్రేట్ చేసుకుంటారనమాట వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో. ఇంకా వదిన వాళ్ళు అక్కడ వెళ్ళారు. ఇంకా మేము ముగ్గురం అయితే వచ్చి ఇక్కడ రాఖీ సెలబ్రేషన్ శ్రీమంతం చేసేసాక రాఖీ కట్టడానికని వెళ్ళి మేమైతే శ్రీమంతం ఫస్ట్ చేసి తర్వాత వెళ్ళే ముందు రాఖీ అయితే కట్టేసామన్నమాట. అంతా అయితే కంప్లీట్ అయింది. Thank you, thanks for watching.